ఈ పక్క ఆ పక్క.
జై శ్రీరామ్.
అదే వ్యవస్థని ముందు ముందు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న 3 ప్రఖండల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి కార్యకర్తలని తయారు చేసి మనం ప్రతిసారి అక్కడి నుంచి పరిగెత్తకుండా ఇక్కడే వ్యవస్థ వెంటనే అంటే వీరారెడ్డి గారు విజిలేస్తే ఒక 1000 మంది రావాలా, అట్లాంటి వ్యవస్థను ముందుకు తీసుకురావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సి వెంకటరెడ్డి గారు ఇప్పుడు దాకా సేవలు అందించారు.
చాలా సంవత్సరాల నుంచి
ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి ఒక మంచి వ్యవస్థని కోడూరులో తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. ఆయనకు ఆల్రెడీ ఒక ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నాను. వెంకటరెడ్డి గారిని జిల్లా సత్సంగ సహప్రముఖగా పెద్దలు నిర్ణయించారు.
స్వామి ఆల్రెడీ సత్సంగం గురించి బాగా చెప్పారు స్వామి గారు.
స్వామివారు
స్వామి ద్వారానే కండు వేసి ఆహ్వానిద్దాం విశ్వహిందు పరిషత్కి. సత్సంగ బాధ్యత మీరే తీసుకోవాలా స్వామి చెప్పినట్టు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన వెంకటరెడ్డి గారు అధ్యక్షుడిగా ఉంటూ పరిషత్తులో పనిచేస్తూ ఆయన పర్సనల్గా కొన్ని విషయాలు చెప్పినప్పుడు కొంచెం చలించాను. కానీ అప్పుడప్పుడు కొన్ని పరిషత్ పరంగా హార్ష్గా కూడా మాట్లాడుతూ ఉంటాను. నాకంటే పెద్దవారైనా కూడా తప్పదు, అది మాట్లాడాల్సి వస్తుంది, ఏమనుకోవద్దండి.
అంతే అంతే.
ఆయనకి చెప్పాము, మీరు ఎంతసేపు ప్రకటనలోనే ఉంటే ఎట్లా అండి, జిల్లాకు వస్తే ఆ వ్యవస్థని కొంచెం మీరు బాగా తీసుకెళ్ళగలుగుతారు, ఆ నమ్మకం మాకుంది, పెద్దలు కూడా దాన్ని నిర్ణయించున్నారంటే తప్పకుండా దాన్ని ఆహ్వానించారు.
ధన్యవాదాలు.
ఆ సత్సంగా ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు ఆల్రెడీ అదే వ్యవస్థలో ఉన్నారు, దాన్ని ఇంకొంచెం పటిష్టం చేసి
జిల్లా వ్యాప్తంగా
కోడూరు కాకుండా జిల్లా అంతటికి, కోడూరు వరకే చూస్తున్నారు.
జిల్లా అంతటికి సత్సంగాన్ని ముందుకు తీసుకెళ్ళి కార్యకర్త గణాన్ని పెంచవలసిందిగా కోరుచున్నాను.
సత్సంగ జై శ్రీరామ్.
తర్వాత మన వేణుగోపాల్ గారు.